Yakiri, welcome back to Telugu icon channel. Dear friends, Andhra Pradesh రాష్ట్రంలో పోలీస్ కానిస్టేబుల్ ఈవెంట్స్ అనేవి ముగిశాయి. అయితే ఈవెంట్స్ పూర్తవడంతో ఎగ్జామ్స్ అనేవి అంటే మెయిన్ ఎగ్జామ్ అనేది మార్చ్ ఎండింగ్ లేదా ఏప్రిల్ ప్రారంభంలో ఎగ్జామ్ నిర్వహించడానికి ఏర్పాట్లు చేస్తున్నట్లు ఒక అప్డేట్ అనేది వచ్చింది. ఆ వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. డేర్ ఫ్రెండ్స్, ఈ వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో వివరాలకు వెళ్ళే ముందు please subscribe to Telugu icon channel. మన తెలుగు ఐకాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఆలస్యం చేయకుండా మనం వివరాలకు వెళ్ళినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆరు వేల ఒక వంద పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాల భర్తీకి సంబంధించి ప్రిలిమ్స్ తర్వాత ఈవెంట్స్ అనేవి ముగిశాయి. అయితే ఆరు వేల కొంత కానిస్టేబుల్ పోస్టుల భర్తీకి నిర్వహించిన పీఈటీ, పీఎంటీ పరీక్షలు నిన్నటితో ముగిశాయి. అరవై తొమ్మిది వేల మంది ఈ పీఈటీకి హాజరు కాగా దాదాపు ముప్పై తొమ్మిది వేల మంది అర్హత సాధించినట్లు పీఆర్బీ చైర్మన్ రవిప్రకాష్ గారు తెలిపారు. వీరికి మార్చి చివరి వారంలో లేదా ఏప్రిల్ ఫస్ట్ వీక్లో తుది రాత పరీక్షలు నిర్వహిస్తామన్నారు. హోంగార్డుల రిజర్వేషన్పై హైకోర్టు తీర్పుకు అనుగుణంగా వ్యవహరిస్తామని చెప్పారు. కాగా ఈ పోస్టులకు రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో నాలుగు లక్షల తొంభై వేల మంది ప్రాథమిక పరీక్ష రాశారు. డియర్ ఫ్రెండ్స్, కాబట్టి చూడండి, మీ అందరూ కూడా క్వాలిఫై అయిన వాళ్ళు చాలా జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి. యాక్చువల్గా నాలుగు లక్షల తొంభై వేల మంది అప్లై చేసుకున్నారు, అంటే ప్రిలి ప్రిలిమినరీ ఎగ్జామ్ రాశారు. అందులో తొంభై వేల మంది వరకు కూడా ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యారు. అందులో ఈ తొంభై వేల మందిలో మనకి అరవై తొమ్మిది వేల మంది మాత్రమే మనకి ఈవెంట్స్కి అటెంప్ట్ అటెంప్ట్ చేశారు, అటెండ్ అయ్యారు. ఆ అరవై తొమ్మిది వేల మందిలో ముప్పై తొమ్మిది వేల మంది మాత్రమే ఈవెంట్స్ అనేది క్వాలిఫై అవ్వడం జరిగింది. ఈ ముప్పై తొమ్మిది వేల మంది అర ఆరు వేల ఒక వంద పోస్టులకు పోటీ పడబోతున్నారు మా ఫైనల్ ఎగ్జామినేషన్లో. కాబట్టి మీ ప్రతిభ అంతా కూడా ఈ ఫైనల్ మెయిన్ ఎగ్జామినేషన్లో చూపించండి. ఎందుకంటే మీరు చూసుకున్నట్లయితే జస్ట్ ఒక one is to six one is to six రేషియోలో మనకి కనిపిస్తూ ఉంది. అంటే కాంపిటీషన్ అనేది వన్ is to six రేషియోలో కనిపిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ప్రిపేర్ అయినట్లయితే, మంచి స్కోర్ సాధించినట్లయితే మీకు మీరు అనుకున్న లక్ష్యాన్ని సాధించి మీరు పోలీస్ కానిస్టేబుల్ అయ్యే అవకాశం కనబడుతుంది. కాబట్టి మీరందరూ కూడా జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి. టైం కూడా మార్చ్ ఎండింగ్ అంటే దాదాపు టూ మంత్స్ సిక్స్టీ డేస్ మాత్రమే మీ చేతిలో మిగిలి ఉంది. కాబట్టి అంత ఎర్లీగా పెడతారు అని ముందే మనం చెప్పుకున్నాం. మనం అనుకున్నట్లుగానే ఎగ్జామ్ కూడా వెంటనే కండక్ట్ చేయబోతున్నారు. మీకు పోస్టింగ్స్ కూడా ఈ సమ్మర్ ఈ సమ్మర్లోనే పోస్టింగ్స్ కూడా తీసుకోబోతున్నారు. సో ఫ్రెండ్స్, కాబట్టి మీరు జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి. కానిస్టేబుల్ ఎగ్జామ్ డేట్ కూడా మీకు అనౌన్స్ చేసినట్లే మార్చ్ ఎండింగ్ ఆర్ ఏప్రిల్ ప్రారంభంలో అని చెప్తూ ఉన్నారు. అంటే దాదాపు ఫిబ్రవరిలో మీకు మీ రిజల్ట్ సారీ మీకు ఈ ఫై మీకు ఫైనల్ ఎగ్జామ్ సంబంధించిన షెడ్యూల్ విడుదల చేసే అవకాశం కనబడుతుంది మీకు మెయిన్ ఎగ్జామ్కి సంబంధించి. కాబట్టి మీరు అలర్ట్గా ఉండాలి. ఇప్పటి నుంచే ప్రిపరేషన్ ఇక రిలాక్స్ అవ్వకుండా ప్రిపరేషన్ని కంటిన్యూ చేయండి, హార్డ్ వర్క్ చేయండి. అందరికీ all the best. Okay friends, thank you, bye.